నమస్తే, welcome to JLTV 7 news. ప్రతి ఉద్యోగికి ప్రొడక్ట్స్ పై ముఖ్యంగా నాలెడ్జ్ ఉండాలి. అలాగే బిగ్ ఛాలెంజ్ తీసుకుని రిలేషన్షిప్ పెంచుకున్నప్పుడే టార్గెట్ కు ఈజీ హెల్పింగ్ అవుతుందని హైదరాబాద్ రీజన్ పోస్ట్ మాస్టర్ జనరల్ శ్రీమతి టిఎం శ్రీలత ఉద్బోధించారు. మంగళవారం సాయంత్రం సికింద్రాబాద్ ప్రధాన తపాలా కార్యాలయం రిక్రియేషన్ క్లబ్లో డివిజనల్ లెవెల్ ఎక్సలెన్స్ అవార్డు 2023-24 జరిగిన కార్యక్రమంలో పిఎంజి శ్రీలత ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా పోస్టల్ సిబ్బంది తమ తమ విధి నిర్వహణలో నైపుణ్యం సాధించి ఇచ్చిన టార్గెట్లు సాధించిన వారికి అవార్డ్స్ అందజేశారు. సికింద్రాబాద్ డివిజన్ పరిధిలోని తపాలా సిబ్బంది తెలంగాణ సర్కిల్లోని పోస్టల్ వినియోగదారులకు అత్యుత్తమ సేవలు టార్గెట్ చేసిన సందర్భంగా అవార్డులు, ప్రశంసా పత్రాలు, షీల్డ్స్ అందజేసి సన్మానించారు. సీనియర్ పోస్ట్ మాస్టర్ శ్రీమతి నర్మదా అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో senior superintendent of post offices అధికారి సుబ్రహ్మణ్యం, సహాయ ఎస్ఎస్పి శ్రీమతి విష్ణుజ్యోతి తదితర డివిజన్ కు సంబంధించిన అధికారులు, అవార్డు గ్రహీతలు, అధిక సంఖ్యలో సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా పిఎంజి శ్రీలత ప్రసంగిస్తూ తపాలా శాఖ ప్రజలకు సేవలు అందించడమే కాకుండా ప్రజల సంక్షేమం కోసం అనేక స్కీమ్లు ప్రవేశపెట్టడం, పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్, ఆర్పిఎల్ఐ, సుకన్య సమృద్ధి తదితర స్కీమ్లతో పాటు పోస్టల్ అకౌంట్స్ విషయంలో సికింద్రాబాద్ డివిజన్ సిబ్బంది ఎక్సలెన్స్ గా పనిచేశారని, అందులో టార్గెట్లు కూడా సాధించడం చాలా హర్షణీయమని శ్రీలత అనేక విషయాలు వెల్లడిస్తూ అభినందించారు. డిపార్ట్మెంట్ ప్రోడక్ట్ పై నాలెడ్జ్ ఉండాలని, అందులో ప్రజలతో రిలేషన్షిప్ పెంచుకోవాలని, బిగ్ ఛాలెంజ్ తీసుకుని ఇచ్చిన టార్గెట్లు సునాయాసంగా చేసుకోగలరని కూడా శ్రీలత తెలిపారు. అంతకుముందు senior superintendent of post offices అధికారి సుబ్రహ్మణ్యం, సీనియర్ పోస్ట్ మాస్టర్ శ్రీమతి నర్మదా, శ్రీమతి విష్ణుజ్యోతి ప్రసంగించారు. తదనంతరం అవార్డులు అందజేశారు. చివరిగా జాతీయ గీతాన్ని ఆలపించారు. ఈ కార్యక్రమాలు ఉత్సాహంగా, కలర్ఫుల్ గా ఘనంగా జరిగాయి.
Srimati P.M. Srilata ma'am onto the dais. Instrumental for the division success. The divisional awards ceremony is not only the celebration of And respected Sri Subramaniam sir, SSPO Secunderabad Division for the Divisional Level Excellence Awards for the financial year 23-24. I welcome Srimati Shobha, Senior Manager, IPPB, Hyderabad, and Sri Kanti, Manager, IPPB, Vikarabad.
And ASPR garu and all the awardees and HO staff and division staff. Today I take this opportunity to say few things about Secunderabad division. Secunderabad division actually is striving hard to achieve the targets. Actually మనకున్నటువంటి టార్గెట్స్ నాకు తెలిసి హైదరాబాద్ హెడ్ క్వార్టర్స్ రీజన్లో కానీ తెలంగాణ సర్కిల్లో కానీ ఎవరికి లేవు. పిఎల్ఐ 10 కోట్ల టార్గెట్ ఉంది new business. And likewise SBI accounts వచ్చేసేసి 1,60,000 accounts for this financial year. చాలా మమూత్ టార్గెట్స్ ఉన్నాయి మనకి. So we are all working very hard to fulfill the things. And ఇంకొక చిన్న విషయం ఏంటంటే, యాక్చువల్గా వచ్చేసేసి డివిజన్ ఈ స్థాయిలో ఉండడానికి ఒక ప్రధానమైన కారణం వచ్చేసేసి రెస్పెక్టెడ్ పిఎంఈ మేడం. ఎందుకంటే
And they'll be calling on the awardees. Request madam to please give away the awards along with the
ఎందుకంటే ఉసేన్ బోల్ట్ని గెలవాలని ప్రయత్నం చేస్తేనే కదా మన టార్గెట్ మెరుగుపడేది. సికింద్రాబాద్ డివిజన్లో ఉన్నటువంటి highest number of accounts open అయ్యేటువంటి ఆఫీస్ సికింద్రాబాద్ హెచ్ఓ. దాన్ని కనుక బ్రేక్ చేసే ప్రయత్నం చేయడం మొదలు పెట్టారు అని అంటే ఖచ్చితంగా డివిజన్ టార్గెట్లు అయిపోతాయి, సికింద్రాబాద్ హెచ్ఓ కూడా ఇంకా ముందుకు వెళ్తుంది.
And the second best same day delivery performance of NDC goes to NDC ECL. I request Sri T. Vijay Kumar Garu, in charge NDC ECL, to come and collect the award. The total parcels received are 56,507. Of them, 52,045 parcels were delivered with same day delivery performance of 92%. And from the
పైన నెక్స్ట్ టైం మళ్ళీ వాళ్ళు నెక్స్ట్ టైం ఉన్నప్పుడు మళ్ళీ రాసుకుంటాను. రాసుకొని ప్రతి కస్టమర్తో నేను వాళ్ళతో నన్ను ఫోన్లో టచ్లో ఉంటాను. మరి ఇంకోటి, రిలేటివ్స్ కూడా, మా ఫ్రెండ్స్, మా బంధువులకు కూడా నేను అప్పుడప్పుడు వాళ్ళకు పిఎల్ఐ కోసం కానీ పోస్ట్ ఆఫీస్ ఎస్బీ అకౌంట్స్ చెప్తూ
లెవెల్కి దించకూడదు. Understand? So then only aspiration comes. Otherwise there is no aspiration. Aspiration is always higher. నా లెవెల్కి దించేస్తే ఎలాగ పోస్ట్ని? So you people have to learn. There is no stopping learning. That much I can tell you. MBA degree, వీళ్ళంతా ఎంబీఏలు చేస్తారు. Sir, you are also doing, no? All SSPs and all do an MBA degree. That is a kind of fresh ఉంచుతుంది అనమాట మైండ్. సో మీ లెవెల్లో కూడా ఏదైనా ఒక చిన్న డిగ్రీ చేసుకోవడము, లేకపోతే రీడింగ్ ఏదైనా ఒకటి something you should cultivate. You should not leave the brain set చేయొద్దు ఎప్పుడు, సెటిల్ కానీయకూడదు బ్రెయిన్. మైండ్ సెట్ అంటారు చూసారా, అది డేంజరస్. అది సెట్ అయిపోతుంది. ఆ మైండ్ సెట్ ఇప్పుడు మీరు అంటారు కదా పెద్దవాళ్ళ మైండ్ సెట్ అంటే అట్లా అయిపోతుంది. మనం అది ఓపెన్గా ఉన్న బ్రెయిన్ అనుకోండి. Some people is very old age also they willing to listen, they will learn. కొంతమంది నాకు తెలియదు నేను నేర్చుకోను. So mind set the problem. Willingness to learn can be at any age. And బ్రెయిన్ని యాక్టివ్గా పెట్టుకోవాలి ఇప్పుడు. Don't keep it dull. Madam Narmada, who is in charge of Secunderabad Head Post Office, the subdivision team, all, I think now you have become the star team in the HPR, and the IPPB team, the divisional office staff, prize winners, award winners who have come from the rural areas. A very big congratulations to the entire team on having come this far. ఇంత దూరం రావడం అంటే అంత ఈజీ కాకుండా ఉండవచ్చు. మనం సుబ్రహ్మణ్యం గారికి ఒకటి, never, rarely I praise my ADs or divisional heads, but Subrahmanyam గారికి నాకు చాలా, when I was, he was SSRM when I was DPS mails, అప్పటి నుంచి తెలుసు. హీఈస్ పని కావాలంటే ఆయనకు ఫోన్ చేయాలి, ఆ టైప్లో ఉండేది. Anything airport duty, circle office కూడా చాలా they used to rely on him for airport duty and all. చాలా ఎనర్జెటిక్గా వెంటనే రెస్పాండ్ అవుతారు. So that has brought him very far, I can say now, because ఒక 2 years మా దగ్గర ఏడీగా పనిచేశారు. He was holding multiple charges because మేము అప్పట్లో my logic ఎట్లుంటుందంటే ఆఫీసర్స్ని ఏడీ ఎక్కువ మంది మనం డివిజనల్ ఆఫీస్, రీజనల్ ఆఫీస్లో కాన్సన్ట్రేట్ చేయిస్తే ఫీల్డ్ సఫర్ అవుతుందని.
As the saying goes, no duty is more urgent than that of returning thanks. I am very delighted for having been given this pleasant duty of delivering vote of thanks. On behalf of Secunderabad Division, I extend my hearty vote of thanks to our chief guest, Srimati T.M. Srilata Garu, Postmaster General Headquarters Region, for sparing the busiest time out of her busiest schedule today and gracing the occasion. Thank you, ma'am. Your visionary and vision towards division and the region and the circle will be definitely carried forward and encourage us to achieve the targets in the coming days. I thank our Senior Superintendent of Post Offices, Secunderabad Division, on behalf of the staff, sir, for being a guiding force and extending a great support in all the activities and all the targets which we achieve and in today's organization of the program. Thank you, sir. I thank Senior Postmaster Srimati G. Narmada, Secunderabad HO, for organizing this event. Madam has and her team, Team Secunderabad also, for extending great support in organizing today's program. Thank you, madam.